సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. పంతొమ్మిది వందల పదిహేను సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖు ఈ తారీఖులోనే ఆయన జన్మించడం జరిగింది. వాంఖేడి అనే గ్రామంలో, ఆదిలాబాద్ జిల్లా వాంఖేడి గ్రామంలో వారు జన్మించారు. అతి చిన్న వయసులోనే మహాత్మా గాంధీ గారి స్వాతంత్ర్య ఉద్యమానికి స్ఫూర్తి చెంది ఆయన స్వాతంత్ర్య ఉద్యమంలో పదిహేనేళ్ల వయసులోనే పాల్గొన్నటువంటి మహనీయుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అలాగే వారి స్కూలు బాల్య విద్య, అలాగే కాలేజీ విద్య కంప్లీట్ చేసుకొని వారు న్యాయశాస్త్రాన్ని అభ్యసించి న్యాయవాదిగా కూడా వారు వృత్తిని పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో సాధించ ఆ రోజులలో మన నిరాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా రైతు సాయుధ పోరా సాయుధ పోరాటం జరుగుతున్న సందర్భంలో ఆనాడు ఆ ఉద్యమంలో పాల్గొన్నటువంటి మహనీయులు లే రాజకీయ నాయకులను జైళ్ళలో పెడుతుంటే రాజ నిజాం నిరంకుశ ప్రభువులు వారిని బయటికి తీసుకురావడానికి కోర్టు నుంచి వారు ప్రయత్నం చేసి వారు ఒక్క రూపాయి కూడా వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయకుండా వారి వారి విడుదల కోసం సహకరించినటువంటి మహనీయుడు. అలాంటి వారిలో మన జిల్లా నుంచి ధర్మభిక్షం గారు కానివ్వండి, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు కానివ్వండి, చాకలి ఐలమ్మ గారు కానివ్వండి, ఆరుట్ల కమలాదేవి గారు కానివ్వండి, ఇటువంటి వాళ్ళందరినీ కూడా ఆ రోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా కోర్టు నుంచి బెయిల్ ఇప్పించి వారిని తీసుకొచ్చి మళ్ళీ జనజీవన స్రవంతిలో కలిపినటువంటి మహనీయుడు. అలాగే నారాయణరావు పవారు దళంలో చేరి ఆయన నిజం నిరాం నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా వారి మీద బాంబులు వేసిన దాంట్లో మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కూడా ఉన్నారు. వారిని ఆ రోజు సూట్ అండ్ సైట్ ఆర్డర్ ఇచ్చి స్వాతంత్రం వచ్చిన తర్వాతనే వారు బయటికి రావడం జరిగింది. అలాగే ఎప్పుడు వారు ఏ ఉద్యమం చేసినా ఏది చేసినా ప్రజలకు ప్రజలకు న్యాయం జరగాలి, ఈ దక్కన్ పీఠభూమిలో జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎదిరించడానికే వారు ప్రయత్నం చేసిండ్రు తప్ప వారి పదవుల కోసం దానికోసం వారు ఏనాడు కూడా పాకులాడలేదు, చేయలేదు. ఆయన పంతొమ్మిది గెలిచి మళ్ళీ తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల అరవై ఏడులో మళ్ళీ ఎమ్మెల్యేగా అయిన తర్వాత కూడా వారు మంత్రిగా చేశారు. మన డిప్యూటీ స్పీకర్గా కూడా కూడా పనిచేయడం జరిగింది. పదవులు ముఖ్యమా ప్రజల శ్రేయస్సు ముఖ్యమా అంటే ప్రజల శ్రేయస్సే నాకు ముఖ్యమని చెప్పి ఆయన పదవిని తృణప్రాయంగా త్యజించజించి ఏనాటి రాజకీయ నాయకులు ఎవరు పదవులను వదులుకున్నా కూడా దానికి వారే ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి మహనీయుడు, ఆయన ముందు నిలబడినటువంటి వ్యక్తి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు.
మొదలు కుల వృత్తులకు సొసైటీస్ చట్టాలని చైనా రోజు వారిని స్మరించుకుంటూ మన అందరికీ ఎంతో తెలంగాణ రావడానికి కృషి చేసింది కాబట్టి.
సంఘం జిల్లా అధ్యక్షులు గారి అప్ప శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ తొలి మలిదశ ఉద్యమకారుడు, తెలంగాణ జాతిపిత ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నూట పదవ జయంతి కార్యక్రమం వారి చిత్రపటానికి పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నిస్వార్థపరుడు, నిగర్వి, మరి స్వాతంత్ర పోరాటంలో ఒక జాతీయ నాయకుడు, ఒక తెలంగాణ నాయకుడే కాదు, ఒక జాతీయ నాయకుడు. మరి వారు ఈ యొక్క తెలంగాణ ఉద్యమంలో మరి చివరి రక్తబొట్టు వరకు క్షమించిన, పోరాడిన మహానుభావుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. కాబట్టి వారి వారు తెలంగాణ చూడక ముందుకే మరి వారు తుది శ్వాస వేయడం జరిగింది. కాబట్టి సార్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చేసిన మన కులా బాపూజీ అనే బిరుదాంకితుడు మహాత్మా గాంధీ తర్వాత ఆయన బాపూజీ బిరుదు కూడా ఇచ్చి సత్కరించిన సమాజం. ఈ సమాజంలో ఆయన అంటే ఒక వెలుగు వెలిగి ఆయన చేసిన సేవలన్నీ ఈరోజు చిరస్మరణీయునిగా అందరూ అంటే మన కులంలో మనకి ఎంతో గర్వించిన తగ్గ రోజు ఇది రోజు.